ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయంలో రేపు శ్రీ క్షేత్ర రత్న భాండాగారాన్ని తెరిచేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. రేపు రత్న భాండాగారాన్ని తెరవాలని సోమనాథ్ కమిటీ సూచించింది. రత్న భాండాగారంలో లక్షల కోట్ల సంపద ఉందని భక్తులు భావిస్తున్నారు. దశాబ్దాల తరువాత రత్న భాండాగారం తెరిచేందుకు ఆలయ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. రత్న భాండాగారంలో సంపదని లెక్కిస్తామని బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరోవైపు రత్న భాండాగారానికి నాగబంధం ఉందని, లోపల కాలకూట విషసర్పాలు ఉండే అవకాశం ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. రత్న భాండాగారం 1985లో తెరిచే ప్రయత్నం చేసినప్పటికీ ఆ తర్వాత విరమించుకుంది ఆలయ ట్రస్ట్. భాండాగారం తెరిచేందుకు ప్రభుత్వం పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేసింది. కేంద్ర బలగాలను ప్రభుత్వం రంగంలోకి దింపింది. భాండాగారంలో విషసర్పాలు ఉంటే ముందుగానే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్తో డాక్టర్ల బృందాన్ని అధికారులు సిద్ధం చేశారు. రత్న భాండాగారం గదిలో ఏమైనా సమస్యలుంటే రిపేర్ చేయడానికి ఆర్కియాలజికల్ సిబ్బంది కూడా ఉన్నారు. మరోవైపు రత్న భాండాగారం తెరిస్తే సమస్యలు వస్తాయని ఆలయ పండితులు హెచ్చరిస్తున్నారు. ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయంలో రేపు శ్రీ క్షేత్ర రత్న భాండాగారాన్ని తెరిచేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. రేపు రత్న భాండాగారాన్ని తెరవాలని సోమనాథ్ కమిటీ సూచించింది. రత్న భాండాగారంలో లక్షల కోట్ల సంపద ఉందని భక్తులంతా భావిస్తున్నారు. అయితే దశాబ్దాల తరువాత రత్న భాండాగారం తెరిచేందుకు ఆలయ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. రత్న భాండాగారంలో సంపదని లెక్కిస్తామని బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఇక మరోవైపు రత్న భాండాగారానికి నాగబంధం ఉందని, లోపల కాలకూట విషసర్పాలు ఉండే అవకాశం ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. రత్న భాండాగారం 1985లో తెరిచే ప్రయత్నం చేసినప్పటికీ ఆ తర్వాత విరమించుకుంది ఆలయ ట్రస్ట్. ఇప్పుడు భాండాగారం తెరిచేందుకు ప్రభుత్వం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. కేంద్ర బలగాలను కూడా రంగంలోకి దింపింది ప్రభుత్వం. భాండాగారంలో విషసర్పాలు ఉంటే ముందుగానే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్తో డాక్టర్ల బృందాన్ని కూడా సిద్ధం చేస్తారు అధికారులు. ఇక రత్న భాండాగారం గదిలో ఏమైనా సమస్యలుంటే రిపేర్ చేయడానికి ఆర్కియాలజికల్ సిబ్బంది కూడా ఉన్నారు. మరోవైపు రత్న భాండాగారం తెరిస్తే సమస్యలు వస్తాయంటూ అటు ఆలయ పండితులు హెచ్చరిస్తున్నారు.
ప్రస్తుతం ఏ నోట విన్నా ఒకటే మాట, అదే నాగబంధనం. లక్షలాది భక్తులు పాల్గొనే పూరి జగన్నాథ స్వామి వారి రథయాత్ర మరోసారి పతాక శీర్షికలకెక్కింది. ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయంలో రేపు శ్రీక్షేత్ర రత్న భాండాగారాన్ని తెరిచేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. రేపు రత్న భాండాగారంను తెరవాలని సోమనాథ్ కమిటీ ఇప్పటికే సూచించింది. రత్న భాండాగారంలో లక్షల కోట్ల సంపద ఉందని భక్తులు భావిస్తున్నారు. దశాబ్దాల తరువాత రత్న భాండాగారం తెరిచేందుకు ఆలయ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. రత్న భాండాగారంలో సంపదని లెక్కిస్తామని అటు బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరోవైపు రత్న భాండాగారానికి నాగబంధం ఉందని, లోపల కాలకూట విషసర్పాలు ఉండే అవకాశం ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. రత్న భాండాగారం 1985లో తెరిచే ప్రయత్నం చేసినప్పటికీ ఆ తర్వాత విరమించుకుంది ఆలయ ట్రస్ట్. ఇప్పుడు భాండాగారం తెరిచేందుకు ప్రభుత్వం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. కేంద్ర బలగాలను ప్రభుత్వం రంగంలోకి దింపింది. భాండాగారంలో విషసర్పాలు ఉంటే ముందుగానే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్తో డాక్టర్స్ బృందాన్ని అధికారులు సిద్ధం చేశారు. రత్న భాండాగారం గదిలో ఏమైనా సమస్యలుంటే రిపేర్ చేయడానికి అటు ఆర్కియాలజికల్ సిబ్బంది కూడా ఉన్నారు. మరోవైపు రత్న భాండాగారం తెరిస్తే సమస్యలు వస్తాయని ఆలయ పండితులు హెచ్చరిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు,
ఝాన్సీ రాణి, మరికొద్ది గంటల్లోనే ఏదైతే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారో భారతదేశ ప్రజలంతా కూడాను పూరి జగన్నాథ స్వామి యొక్క ఆ భాండాగారాన్ని అయితే తెరిచేందుకైతే అటు అధికారులు సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి అయితే అటువైపు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మనం చూస్తున్నాం పూరికి సంబంధించినటువంటి మనం శిఖరాలు చూస్తున్నాం. రెండు మొత్తం స్టార్టింగ్ నుంచి 3 శిఖరాలతో పాటు మెయిన్ ఏదైతే గర్భగుడి ఉందో గర్భగుడి వెనకాల భాగంలో ఏదైతే మనకు కనిపిస్తుందో గర్భగుడికి సంబంధించి గర్భగుడి ఆ కింద వెనకాల ఉన్న కింద భాగంలోనే ఈ యొక్క నేలమాళిగలు ఉన్నాయి. నేలమాళిగల్లో మొదటి 3 గదులు ఉన్నాయి. 3 గదుల్లో మొదటి 2 గదులను అయితే ఎప్పుడు దశాబ్దాలుగా కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. మొదటి గదిలో స్వామివారికి నిత్యం అలంకరించే బంగారు ఆభరణాలతో పాటు ఇతర ముఖ్యమైన విలువైన బంగారానికి సంబంధించి కానీ వజ్రాలకు సంబంధించి కానీ ట్రస్ట్ వద్ద ఉన్న వాటిని కూడా అందులో ఉంచి భద్రపరుస్తున్నారు. ఇక మూడవ గది అయితే దశాబ్దాలు కూడా మూతపడే ఉన్నది. సుమారు 1978లో ఒకసారి తెరిచినట్టుగా సమాచారం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అయితే దాన్ని లెక్కించినట్లు కానీ దానికి సమాధానం కూడా లేదు. దీనికి సంబంధించి అయితే అక్కడ లోన ఎప్పుడైతే గతంలో పూరి రాజులు ఉన్నారో పూరి రాజులు అనువంశంగా వస్తున్నటువంటి ఆస్తులతో పాటు భారీ వజ్ర వైడూర్యాలతో పాటు ఇతర ముఖ్యమైన విలువైన వాటిని కూడా స్వామివారికి దానం చేసిన వాటిని కూడా అక్కడ పెట్టినట్టయితే చెప్తా ఉన్నారు. ఈ విధంగా పై ఇప్పటికే అటు కోర్టు నియమించినటువంటి జస్టిస్ సోమనాథ్ కమిటీ రేపు దీన్ని ఓపెన్ చేయాలని చెప్పేసి చెప్పింది. దీనికి సంబంధించి అయితే అటు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు మిగిలిన ఏదైతే ఇంకా కొంతమంది సైద్ధాంతికవేత్తలు కానీ తత్వవేత్తలు కానీ వీరు కూడా కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది, వెనక్కి తీసుకోవాలని నిర్ణయం అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అటు ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తుంది అనేది అయితే వేచి చూడాల్సి ఉంది. మరోవైపు అయితే ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి మెయిన్ ఏదైతే ఈ మనకి కనబడుతున్నటువంటి శిఖరం కనబడుతుందో శిఖరానికి సంబంధించినటువంటి గర్భగుడి కింద భాగంలో ఉండడంతో అక్కడ దశాబ్దాలుగా కూడా ఓపెన్ చేయకపో ఉండడంతో ఏమైనా ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలను అయితే తనిఖీ చేయించి వారి చేత అయితే దాన్ని మరమ్మతులు చేసేందుకైతే సిద్ధంగా ఉంచారు. మరోవైపు ఒకవేళ అక్కడ ప్రాబ్లం అయితే ఈ యొక్క ఏదైతే మా సంపదనంతటినీ కూడా వేరే దగ్గరికి తీసుకెళ్లి లెక్కించే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మరోవైపు సోమవారం వరకు ఇక్కడికి పూరి జగన్నాథుడు ఈ ఆలయానికి రాడు కాబట్టి ఈ ప్రాంతం అంతా ప్రస్తుతం ఖాళీగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ప్రస్తుతం ఖాళీగా ఉన్న నేపథ్యంలోనే ఇక్కడే లెక్కింపు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి అయితే అటు అధికారులు అన్ని విధాల ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పేసి అయితే తెలుస్తూ వస్తుంది.
బాలు, అలాగే బాలు, రేపు ఎన్ని గంటలకు పూరి జగన్నాథుని రత్న భాండాగారాన్ని తెరిచే అవకాశం ఉంది?
ప్రధానంగా రేపు ఉదయం 10 గంటల తర్వాతే ఈ రత్న భండాగారంకి అయితే తెరిచేందుకైతే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే దీనిపై ఇంకా స్పష్టమైన ఆదేశాలు అయితే ప్రభుత్వం నుంచి కూడా కొంత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు కేవలం సోమనాథ్ సంబంధించినటువంటి కమిటీ సూచనలు, సోమనాథ్ కమిటీతో తమ 16 సభ్యులతో పాటు తమకు కొంత టెక్నికల్కి సంబంధించినటువంటి వాల్యూస్ చేసే అవకాశం మా ఉన్నటువంటి సభ్యులకు లేదు. టెక్నికల్గా ఒక్కొక్క లోన ఉన్నటువంటి వస్తువులకు ఎంత వాల్యూ ఉంటుంది అని వెలకట్టేకి సంబంధించినటువంటి నిపుణులు కూడా వారు కావాల్సి ఉందని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాన్ని చెప్పినట్టుగా తెలుస్తుంది. సో వీరందరూ ఒక టీమ్గా ఏర్పడి లోనకి వెళ్ళి దాని యొక్క నిధిని అయితే బయటికి తీసి దాని లెక్కింపు ప్రక్రియ అయితే మొదలుపెట్టే అవకాశం ఉంది.
అలాగే బాలు, దీనికి సంబంధించి గైడ్ లైన్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
మరికొద్ది గంటల్లోనే యొక్క గైడ్ లైన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎల్లుండి పూర్తిగా మళ్ళీ పూరి అంతా కూడా ఫుల్ టైట్ అయిపోతుంది. లక్షలాది మంది భక్తులు మళ్ళీ వస్తున్నారు. ఎందుకంటే తిరిగి అత్తవారి ఇంటికి వెళ్ళినటువంటి పూరి జగన్నాథుడు తిరిగి వెనక్కి తన సొంత గూటికి వస్తాడు కాబట్టి ఈ సమయంలో భారీగా బందోబస్తుతో పాటు అటు భారీగా పబ్లిక్ కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో రేపు అయితేనే ఖచ్చితంగా ఖాళీగా ఉంటుంది. ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నాం మొత్తం ఏదైతే ప్రధాన టెంపుల్ ఉందో ప్రధాన టెంపుల్ దగ్గర కూడా నా మెయిన్ ఇప్పుడు వెళ్ళిన సబ్ టెంపుల్కి వెళ్ళినటువంటి కొంతమంది భక్తులే తప్పితే మిగిలిన వర్కర్స్ కానీ తప్పితే పెద్దగా భక్తులు కనిపించని పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క టెంపుల్ రేపు సాయంత్రం వరకు కూడా ఇలాగే ఉంటుంది. సో రేపు ఉదయం ఎట్టి పరిస్థితుల్లోనే తెరిచే అవకాశం ఉండడంతో ఈరోజు సాయంత్రానికే దీని యొక్క గైడ్లైన్స్ అయితే కొంత వచ్చే అవకాశం ఉంది జెన్సీ.
అలాగే బాలు, భద్రతకు సంబంధించి ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎలా ఉన్నాయి? అలాగే ఆంక్షలు ఏమైనా అమల్లో ఉన్నాయా ప్రస్తుతం?
ప్రస్తుతానికి ఆంక్షలు అమల్లో లేనప్పటికీ పూర్తిగా అయితే భద్రతా బలగాల ఆధీనంలో ఉంది. కేవలం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ సంబంధించి కానీ, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ దళాలకు సంబంధించిన మొత్తం మోహరించి ఉన్నారు. మొత్తం చుట్టుపక్కలంతా కూడా మొత్తం ఆలయం కానీ రెండు ఆలయాలకు సంబంధించినటువంటి ప్రవేశ ద్వారాల నుంచి మొత్తం అంతా కూడా వారి కంట్రోల్లోనే ఉంది. సో రేపు ఉదయం అయితే బయట వ్యక్తులను ఎవరిని అనుమతించే అవకాశం లేదు. కేవలం ఏవైతే ట్రస్ట్ సభ్యుల నుంచి అటు కమిటీ సూచించినటువంటి వ్యక్తులను మాత్రమే అనుమతించి లెక్కించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి అయితే అటు భారీ భద్రతా ఏర్పాట్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కేవలం అటు ఒరిస్సా సంబంధించినటువంటి స్టేట్ పోలీసుతో పాటు అటు నక్సల్ సంబంధించినటువంటి గ్రేహౌండ్స్ దళాలను కూడా ప్రస్తుతానికైతే స్టాండ్ బైగా ఉంచారు. ఆలయ పరిసరాలను మాత్రం పూర్తిగా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కంట్రోల్లోనైతే ఉందని చెప్పుకోవచ్చు.
అలాగే మొత్తం ఎంతమంది సభ్యులతో కూడినటువంటి బృందం ఇందులో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి బాలు?
మొత్తం 16 మంది ఇప్పటికే ఎవరైతే సోమనాథ్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారో వాళ్ళతో పాటు ఆలయ ట్రస్ట్కి సంబంధించినటువంటి సభ్యులు, అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఎంతమంది నియమిస్తుందో ఆ సభ్యులతో పాటు జిల్లా కలెక్టర్ వీరందరూ కూడా కలిసి చేసే అవకాశం ఉంది. అయితే ఆలయ కమిటీ కూడా కొన్ని సూచనలు చేసినట్టు వస్తుంది. కేవలం ఆలయానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే దానికి సంబంధించినటువంటి గదులు గురించి తెలిసినటువంటి వ్యక్తులు మాత్రమే లోనకు తీసుకువెళ్తే మంచిదని చెప్పేసి ఒక సూచన అయితే చేసినట్టు కనిపిస్తుంది. వారితో పాటు ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన కీలక వ్యక్తులు ఉన్నారో వారిని మాత్రమే పంపించే అవకాశం ఉంది జెన్సీ.
అలాగే బాలు, అటు పండితులు చూస్తుంటే హెచ్చరిస్తున్నారు, భాండాగారాన్ని తెలిస్తే అనేక సమస్యలకు మనమే తావిచ్చినట్టు అవుతుందని చెప్తున్నారు. దీన్ని మనం ఏ కోణంలో అర్థం చేసుకోవచ్చు?
ఎస్, అది చాలా ఎక్కువగా కనబడుతుంది. ముఖ్యంగా పూరి ప్రాంతంలో చాలామంది ప్రజల్ని పలకరించినప్పుడు అయితే అదే చెప్తున్నారు. ఏదైతే పూరి రథయాత్ర సంబంధించి మొన్న 7వ తేదీన ప్రారంభించిందో ఆ రోజు ఒక తొక్కిసలాట జరిగింది. సుమారు 100 మంది వరకు గాయాలయ్యారు. అదే తర్వాత రోజు కూడా ఏదైతే అదే రోజు సాయంత్రం కూడా ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి బలభద్రుని యొక్క పండేలు ఏవైతే ఉందో ఆ రథం పైనుంచి కూడా పడిపోవడం, అక్కడ నుంచి 8 మంది వరకు తీవ్ర గాయాలయ్యారు. వారందరూ కూడా చికిత్స పొందుతున్న నేపథ్యంలో ఇవన్నీ కూడా శకునాలుగానే చెప్తున్నారు. ఈ నిర్ణయం తీసుకోవడం ఏదైతే భాండాగారాన్ని తెరుస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడంతో ఇలాంటి అపశకునాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం కానీ అటు ఆలయ ట్రస్ట్ కానీ ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అయితే కొంతమంది సాధారణ భక్తులు కానీ కొంతమంది పండితులు కానీ ఆలోచిస్తున్నారు, చెప్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం పూరిలో కనిపిస్తూ ఉంది.
అలాగే బాలు, అటు ఎవరి మాట విన్నా కూడా ప్రస్తుతం ఒకటే అనిపిస్తోంది, అది నాగబంధనం అని వినిపిస్తోంది. అసలు నాగబంధనం అంటే ఏంటి?
ఎస్, నాగబంధనం గతంలో చూసాం మనము. ఏదైతే నాగబంధనం సంబంధించి అటు కేరళకు సంబంధించిన అనంత పద్మనాభ స్వామి ఆలయంకి నాగబంధనం ఉండడంతో ఆ ఒక్కట సంబంధించినటువంటి ఒక్క నేలమాళికను కూడా ఓపెన్ చేయని పరిస్థితి. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా నాగబంధనం ఉందని చెప్తున్నారు. పూర్తిగా గతంలో ఎవరైతే ఇలా పూరి పరిపాలించినటువంటి రాజులు ఈ యొక్క భండాగారంలో మొత్తం ఈ ధనరాశులన్నీ కూడా నింపి పూర్తిగా నాగభంగంతో అటు కాలకోట విష సర్పాలను కూడా కొన్ని విషవాయువులు కూడా పెట్టి లాక్ చేస్తారు. దాంతో నాగబంధనం చేస్తారు. కాబట్టి అది తీయాలంటే కూడా ఖచ్చితంగా ఆ నాగబంధనంలో నిష్ణాతున్నటువంటి తాంత్రిక విద్యలు వచ్చినటువంటి పండితులే ఉండాలి. అలా దాని ద్వారానే వారు ముందు నాగబంధనాన్ని విడిపించిన తర్వాతే దాని యొక్క నేలమాళికకు సంబంధించిన మూడో గదిని తీస్తే మంచిదే అని చెప్తున్నారు. కానీ ఏదైతే తీయడంలో ఏమైనా అపశృతులు కానీ తీయడంలో ఆ పూజా విధానంలో తేడా ఉంటే మాత్రం కూడా పెద్ద అరిష్టం వచ్చే అవకాశం ఉంది. పూరికి కానీ అటు దేశ ప్రజలకు కూడా అరిష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనిపై కూడా ఆలోచించి తగే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కొంతమంది సూచిస్తున్నారు.
Right, thank you Balu.